నిషిద్ధ గురువు.
వాళ్ళెవరండి?
వాళ్ళు గురువులే, కాకపోతే మనుషుల్ని ఎలా హింస పెట్టాలి, మనుషుల్ని ఎలా చంపాలి, ఏ మనిషికి ఎలా పెడితే వాడి జీవితం ఆగిపోతుంది, ఏ మొక్కని ఎలా అంటే పూసే కాసే చెట్టుని ఎలా పడగొట్టాలి అంటే శుద్ర ప్రయోగాలు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి దిక్కుమాలిన విషయాలు నేర్పే వాళ్ళని వాళ్ళు గురువులే, వాళ్ళని మనం గౌరవించాలి.
ఓహ్! హ్మ్. ఆ!
కానీ నిషిద్ధ గురువులు వాళ్ళు, అంటే వాళ్ళ దగ్గర విద్య నేర్చుకోకూడదు.
హ్మ్.
విద్య నేర్చుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు ఒక రౌడీ దగ్గర ఒక రౌడీ దగ్గరికి వెళ్ళామనుకోమ్మా, వాడు మనిషిని ఎలా చంపాలి, ఎలా బెరియాలో నేర్పుతాడు.
వాళ్ళు అవును. అంతే. అంతే.
దానివల్ల సమాజానికి ఉపయోగం ఏంటి?
అవును.
అదే ఒక పెద్ద డాక్టర్ దగ్గర నువ్వు సర్వీస్ చేస్తే కనీసం నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ అని అవుతావు. ఆయన డాక్టర్ ఎలా కావు కదా, కనీసం ఆర్ఎంపీ అని అవుతావు.
అంతే.
అంటే కడుపులో నొప్పి వచ్చినప్పుడు ట్యాబ్లెట్ ఇస్తావు, జ్వరం వచ్చినప్పుడు ఇంజక్షన్ చేస్తావు, అంతేకాని జనాన్ని చంపవు కదా.
అవును. హ్మ్.
అందుకని నిషిద్ధ గురువుల దగ్గరికి ఎప్పుడు వెళ్ళకూడదు.
హ్మ్.
వాళ్ళు శుద్రప్రయోగాలు చేసేటువంటి వాళ్ళు అవే నేర్పుతారు.
ఉన్నాయా ఈ క్షుద్ర పూజలు, చేతబడులు, ప్రయోగాలు?
అమ్మ ఖచ్చితంగా ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి.
హ్మ్.
లేవని ఎందుకు అనుకుంటున్నావు?
ఇవి మంచిగా ఉపయోగించొచ్చు, చెడుగా ఉపయోగించొచ్చా?
శుద్ర ప్రయోగం అంటేనే, శుద్రం అంటేనే చెడు, దాన్ని చెడుగానే ఉపయోగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఓ వీటిలో బోల్డెన్ అనుభవాలు ఉన్నాయి మాకు.
ఆ! ఒకటి ఏదైనా మాకు.
ఇప్పుడు జస్ట్ ఒక 4 నెలలు అవుతుంది, 4 నెలలే అవుతుంది మనకి తెలంగాణ బార్డర్లోనే జగ్గయ్యపేట దగ్గర ఒక కుటుంబానికి వాళ్ళు బాగా ఆస్తిపరులు, అన్నీ పోయినాయి, లారీలు పొలాలు అన్నీ పోయాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి ఇల్లు కట్టుకున్నారు ఒక చోట.
ఆ!
వీళ్ళు నలుగురు ఉంటారు.
హ్మ్.
ఈ గదిలో కూర్చున్నప్పుడు ఆ గదిలోంచి ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది, ఆ గదిలో పిలిచినప్పుడు ఈ గదిలోంచి ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది, పడుకుంటే ముఖంలో మొహం పెట్టి చూసినట్టు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చెప్పటానికి కొంచెం విచిత్రంగా ఉంటాయి కానమ్మా, ఆ బాధ అనుభవించే వాళ్ళకి నరకంగా ఉంటుంది.
హ్మ్.
ఆ బాధ అనుభవించే వాళ్ళకి నరకంగా ఉంటుంది, నరకప్రాయంగా ఉంటుంది.
నరకం. ఆ!
భోజనం వండుకుంటారు, చప్పగా అయిపోతుంది.
హ్మ్.
నైటు ఎవరో తలుపు కొట్టినట్టు ఉంటుంది, బయటకు చూస్తే ఎవరు ఉండరు.
ఆ!
వాళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఎప్పటికో మా బోటుల దగ్గరకు వస్తారు.
హ్మ్.
అందుకంటే కాషాయం కట్టుకున్న వాళ్ళందరూ కూడాను స్వచ్ఛమైన గురువులు కాదు కమ్మా, మనం అది కూడా చెప్పాలి, ఓకేనా?
హ్మ్. అవును.
కనుక ఈ ఆటుపోట్లు తిని తిని ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకొని ఆ ఐశ్వర్యం ఆరోగ్యం రెండూ పోగొట్టుకున్న తర్వాతే మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తారు.
హ్మ్.
దాన్ని చండక్రియ అంటారు, చండా ప్రయోగం, చండ ప్రయోగం అంటారు.
ఆ! ఆహా! అంటే ప్రయోగాల్లో ఇదొక ప్రయోగం పేరా? ఏంటి అసలు వ్యత్యాసాలేంటి?
ప్రేతోన్మాదం, భూతోన్మాదం, ఏమా రక్తబేతాళం, చండ ప్రయోగం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా 108 రకాల ప్రయోగాలు ఉంటాయి.
ఆహా!
వాక్ స్తంభన, బుద్ధి స్తంభన, క్రియాస్తంభన, కట్టేయటం.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు రక్తబేతాళం చేస్తే వాడి రక్తం తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఏ హాస్పిటల్కి వెళ్ళినా టెస్టులు ఏమి రాదు, కానీ రక్తం ఉండదు, పాలిపోతూ ఉంటారు.
ఆ!
క్షుద్ర ప్రయోగం వల్ల జరిగే ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మా, ఐశ్వర్యం ఆరోగ్యం రెండు దెబ్బతింటాయి.
హ్మ్.
ఎందుకంటే ముందు ఆరోగ్యం దెబ్బతింటుంది. దీనికోసం హాస్పిటల్ మనం యాక్చువల్గా హాస్పిటల్కి వెళ్తాం కమ్మా, హాస్పిటల్ చుట్టూ తిరుగుతాం.
అవును.
ఏ హాస్పిటల్కి వెళ్ళినా 3 రోజులు మాత్రమే బాగుంటుంది, 4 రోజులు మళ్ళీ మరొక వస్తుంది.
హ్మ్.
డాక్టర్ గారు బాగా చూడలేదు అనుకుంటారు, కానీ ఇక్కడ ఇంకేదో ఉందనుకోరుగా.
ఉందనుకోరు.
డాక్టర్ గారు ఎందుకు బాగా చూడరమ్మా, అవునా
అందులో ఇవాళ రేపు అన్ని మూఢనమ్మకాలనే భావనలో ఉన్నారు కాబట్టి.
ఉన్నారు కాబట్టి వెళ్ళిపోతారు.
హ్మ్.
కానీ మూఢనమ్మకం కాదమ్మా, ఖచ్చితమైన నమ్మకం.
హ్మ్.
కర్ణాటకలో ఇప్పుడు కూడా చేతబడుల మీద కేసులు కట్టే సెక్షన్లు ఉన్నాయి, మనం నిరూపించుకోవచ్చు.
ఆహా!
కానీ మన దగ్గర ఆ సెక్షన్ లేవు.
హ్మ్.
అవి వస్తే బాగుంటుంది ఇప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కూడా మనం చాలా చోట్ల చూస్తుంటాం, మీరు చూడండి, మనుషులు బొమ్మలేసి ముగ్గులేసి వేస్తూ ఉంటారు, నిమ్మకాయలు పెడుతుంటారు.
హ్మ్. అవును. అవును. అలానే ఉంటున్నాయా విధానాలన్నీ ఈ చేతబడులకు సంబంధించినయి?
కొన్ని అలా ఉంటాయి.
హ్మ్. ఓకే.
శ్మశానంలో ఇంత బూడితో చేయొచ్చు,
హ్మ్.
ఓకేనా. ఇప్పుడు శ్మశాన కాళి త్రైలింగ స్వామి వారు చేశారు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన గారు మహా గొప్ప యోగి అయ్యారు, 300 సంవత్సరాలు బతికారు కాశీలో.
హా!
కాశీలో జల సమాధి అయ్యారు, కానీ సమాధి కాల వెళ్తూ వెళ్తూ మాయమైపోయాడు పెట్టెలో.
హ్మ్. హ్మ్.
అందరు చూస్తుండగానే అవి శాసనాలు ఉన్నాయి, బ్రిటిషర్లు రికార్డ్ చేశారు.
వాళ్ళు మళ్ళీ రావాలనుకుంటే వచ్చే అవకాశం ఉంటుందా?
వచ్చేస్తారు కమ్మా, వస్తారు.
ఆహా!
మేము కాశీ వెళ్ళినప్పుడు వారి క్షేత్రానికి, ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళలేకపోయాం.
హ్మ్.
అప్పుడు బాగా వర్షాలు, ఎటు వెళ్ళలేని పరిస్థితి, అది దర్శనం చేసుకోలేకపోయాం.
హ్మ్.
కాశీలో కూడా మేము చాలా చోట్ల మేము ధ్యానం చేసుకోవడం జరిగింది.
హ్మ్.
ఈ క్షుద్ర ప్రయోగాలు అనేవి ఉన్నాయి నాన్న ఖచ్చితంగా.
ఇప్పుడు సీరియల్‌లో మీరన్నట్టుగా సీరియల్‌లో చూపించినట్టు వాళ్ళ వస్త్రాలో, వాళ్ళ గోర్లో, వాళ్ళకి సంబంధించిన ఏదో ఒకటి తీసుకొని దాని ద్వారా చేస్తారని చెప్పి అంటుంటారు కదా! అలానే ఉంటుందండి?
అంటే ఒక మనిషికి ప్రయోగం చేయాలనుకున్నప్పుడు ఏమ్మా ఖచ్చితంగా ఆ మనిషికి సంబంధించిన ఏదో వస్తువుని సేకరిస్తారు.
హ్మ్.
కనీసం అరికాలు కింద మట్టినైనా, వాడు నడిచి వెళ్ళిన తర్వాత ఆ మట్టినైనా సేకరించే ప్రయత్నం చేస్తారు. ఇవేమీ స్వీకరించకుండా కూడా ప్రయోగం చేయగల సమర్థులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు.
అవునా? హ్మ్.
ఇవి సేకరించి చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
కానీ ఖచ్చితంగా వస్త్రం అనే మన వస్తువు ఏదైనా కావచ్చు, మీరు అన్నట్టు గోర్లు కావచ్చు, జుట్టు కావచ్చు, ఏదైనా కావచ్చు, వారికి లభిస్తే 100కి 100 పాలు సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
కనుక కొంచెం మనం ఇవి ఉన్నాయి నాన్న, ఖచ్చితంగా శుద్ర ప్రయోగాలు ఉన్నాయి, 100కి 100% ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం.
హ్మ్. ఇప్పుడు ఎవరిపైనో ప్రయోగం జరిగింది అంటే వాళ్ళు నానా రకాలుగా ఇబ్బంది పడతారు. ఆఖరికి ప్రాణాలు కూడా కోల్పోతారు. చేసిన వాళ్ళకి ఏంటి ఉపయోగం అసలు దీనివల్ల?
మానసిక ఉన్మాదులు అమ్మవాళ్ళు.
హ్మ్.
ఒక పిచ్చి కుక్క ఉన్నది, అది రోడ్డును పరిగెడుతూ మనిషిని కరుస్తుంది, గేదెను కరుస్తుంది, ఆ లైన్లో వెళ్తుంటే మేకను కరుస్తుంది, తన జాతిదైనా సరే కుక్కను కూడా కరుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల అది?
హ్మ్.
అప్పుడు వరకు మన ఇంట్లో పెంచుకున్న కుక్కే అది, మనం భోజనం పెట్టాం, దానికి ఉన్మాదం వచ్చింది, పిచ్చని ఉన్మాదం.
అవును. హ్మ్.
ఈ క్షుద్ర పూజను శుద్ర ఉపాసన చేసే వాళ్ళకు కూడాను వాళ్ళు ఉన్మాదులమ్మ.
హ్మ్.
ఒక ఉన్మాదం వస్తుంది, ఎదుటివాడిని బాధ పెట్టి ఆహా మనం ఇది చేసాం, వాడు ఇబ్బంది పడుతున్నాడు కానీ పైశాచిక ఆనందం పొందుతారు, కానీ వాళ్ళ వంశం నాశనం అవుతుందమ్మ.
ఆ! హ్మ్.
క్షుద్ర ప్రయోగాలు చేసిన వాళ్ళ వంశం నాశనం అవుతుంది.
హ్మ్. హ్మ్.
మొన్న విధురేంద్ర శేఖర భారతీ స్వామి వారు సెలవిచ్చారు దీనిపైన, ఖచ్చితంగా చాలా ప్రమాదం.
ఆ! హ్మ్.
కాకపోతే ఏమిటంటే వాళ్ళు చేసే ప్రయోగాలకి కొత్త కొత్తగా దాన్ని ఎలా మనం రెమెడీ చేయాలనేది మేము మళ్ళీ తయారు కావాల్సి వస్తుంది.
ఆహా!
అంత ఇబ్బందికరమైన కొన్ని ప్రయోగాలు వస్తున్నాయి.
ఇప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేసిన వారు దాని నుంచి బయటపడి పూర్తి నార్మల్‌గా ఉండే ఆ జీవితాన్ని మళ్ళీ గడపొచ్చంటారా వాళ్ళు?
కొన్ని వందల మందికి చేసాము ఈ 15 సంవత్సరాలు.
అవునా?
మీరు ఎప్పుడైనా మన కుటీరానికి వస్తే చాలామందిని చూసుకోవచ్చు.
హ్మ్.
కొన్ని వందల, మొన్న చెప్పాను కదా జగ్గయ్యపేట దగ్గరని, వాళ్ళు నిన్న కూడా మన ఆశ్రమానికి వచ్చి వెళ్ళారు.
హ్మ్. ఆహాహా!
ఏమ్మా ప్రశాంతంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనకి ఈ చండా ప్రయోగం అంటే అమ్మ పంది రక్తంతో చేస్తారు, తీసుకొచ్చి పంది రక్తం చల్లుతారు, అర్థమైందా?
ఆహా! హ్మ్.
ఇవి ప్రయోగం ఏంటో కూడా తెలుసుకోవాలి. డాక్టర్ అనేవాడు వైద్యం చేయాలంటే రోగం పలానా తెలుసుకుంటేనే వైద్యం చేయగలుగుతాడు.
తెలుసుకో. అవును.
ఈ ప్రయోగం ఏంటో కూడా తెలుసుకోకుండా గుడ్డిగా వీటి మీద వ్యతిరేకంగా చేసి బాగు చేద్దామనే ప్రయత్నంలో చిన్న చిత్తగా వాళ్ళు చాలామంది ప్రాణాలు కోల్పోయే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. ఓహ్! అలా కూడా జరుగుతుంది.
మేము గొప్ప అని చూపించుకోవాలనే ఆలోచనతో చేస్తూ ఉంటారు నాన్న, దానివల్ల ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు.
ఆ! ఆ!
ఎందుకంటే అవతల ప్రయోగం చేసిన వాడు గట్టివాడైతే వీళ్ళు ప్రాణాలు కూడా కోల్పోతారు.
హ్మ్.
కనుక కాకపోతే ఒకటి నాన్న, ప్రయోగాలు ఎలా ఉన్నాయో జనంలో భయం కూడా అలాగే ఉంది.
అవును.
మనకు వచ్చే వాళ్ళలో ఒక 10 మంది వచ్చారనుకోమ్మ, ఇద్దరికో ముగ్గురికో నిజమైన ప్రయోగం ఉంటుంది, మిగతా వాళ్ళు భయంతో వస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఒక పెద్ద ఆవిడ ఉన్నది, ఆవిడకి తరచూ నడుము నొప్పులు వస్తున్నాయి, 4 సార్లు హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర ఏ కాల్షియం లోపమో ఏదో ఉంటుంది, లేకపోతే సయాటికాలు వస్తూనే ఉంటాయి.
హ్మ్. ఉంటుంది. అవును. అవును.
పక్కింటి ఎవరో వచ్చి పక్కన మొన్న వాళ్ళకి అలాగే నడుము నొప్పి వచ్చింది, వాళ్ళకి ప్రయోగం అంట అని చెబుతారు.
<chuckles> ఆ! వీళ్ళు పోల్చేసుకుంటారు.
ఇంకోళ్ళు వచ్చి ఇంకోళ్ళు చెప్తారు. సో వీళ్ళు ఏమవుతారంటే అమ్మ ముందు మానసికంగా ఇబ్బందికి లోనవుతారు, మెంటల్గా దాని స్ట్రెస్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
నాకు కూడా చేశారేమో, నాకు కూడా చేశారేమో, ఇట్లా మానసిక సమస్యలతో ఇలా బాధపడే వాళ్ళకి ఇది లేదు అని చెప్పినా కూడా నమ్మరమ్మ.
హ్మ్. ఆ!
నమ్మకపోగా మరో చోటకి వెళ్ళి డబ్బులు ఆగం చేసుకుంటారు.
అవును.
కనుక సరే ఇవి కొంచెం ఆలక్షణాలేనమ్మా, ఇంతటితో పోతుందిలే అని చిన్న చండీ హోమం చేసి లఘు చండీ హోమం చేసి బొట్టు పెడతాం.
హ్మ్. హ్మ్. ఆ!
ఇక అంతటితో ముందు మనిషికి భయం పోతుంది, భయం పోతే జబ్బు పోతుంది.
పోతుంది. అంతే.
ఈ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ గురువుగారు మాకు నడుము నొప్పులు వస్తున్నాయని చెప్పి వస్తారు.
ఆ!
అమ్మ ఏం లేదమ్మా, అప్పుడు దాని తాలూకు గాయమైంది, ఒకసారి హాస్పిటల్లో చూపించుకోమని చెప్తాం, అంతే.
హ్మ్.
చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కూడా చాలామందిని మాకు చేతబడులు చేశారేమో అనే భావనలోకి నెట్టేస్తుంది.
అవును. అవును.
ఇది చాలామందికి ఏటీఎం అయిపోయింది, వాళ్ళ భయాలు వీళ్ళకి ఏటీఎంలు అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. అంతే. అంతే.
అంతేగానమ్మా నిజం ఉంది కానీ అంతా నిజం కాదు.
హ్మ్. హ్మ్.
కనుక అన్నీ తెలుసుకొని ముందుకెళ్ళాలి.
హ్మ్.
అది తల్లి.
ఇప్పుడు ఈ చేతబడులు, ప్రయోగాలు విషయంలో ఒక క్లారిటీ వచ్చింది మాకు. మరి ఆత్మలు, దయ్యాలు కూడా ఉన్నాయని చెప్పి, పట్టి పీడిస్తున్నాయని చెప్పి, ఈ సినిమాల్లో, సీరియల్‌లో చూసిన తర్వాత ఏమైపోయిందంటే జనాలకి ఎవరిపైన కోపం, ఈ శత్రుత్వం ఉంటే వాళ్ళు చనిపోయి పట్టి పీడిస్తున్నారని చెప్పి, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా ఇవి ఆత్మలు, దయ్యాలు ఉన్నాయంటారా?
ఆత్మలు, దెయ్యాలు, భూతాలు ఉన్నాయి.
హ్మ్.
దెయ్యాలు ఇంట్లో దూపమే కానీ పారిపోతాయి, అవి మనిషిని ఏం చేయవు.
ఆహా! హ్మ్.
భూతాలు ఏదన్నా అమ్మవారి గుళ్ళోకో హనుమాన్ టెంపుల్లోకో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆ బొట్టు సింధూరం కానీ బొట్టు కానీ తీసుకొచ్చి బొట్టు పెట్టి ఓ నిమ్మకాయ దేవదూడు చేస్తే ఇంట్లో అమ్మో పెద్దవాళ్ళు ఎవరో ఉంటారు వాళ్ళు దేవదూడు చేస్తే పోతాయి.
హ్మ్. ఆ!
ప్రేతాలు మనిషిని ఇబ్బంది పెడతాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ ఆత్మలు, దయ్యాలు, ప్రేతలు డిఫరెన్స్ ఏంటండి?
ప్రేతాలు అనేవి అన్ఎక్స్పెక్టెడ్గా మరణం పాలైనటువంటి ఆత్మలు, ఇంకా బతకాల్సిన సమయం ఉండి, ఓకేనా, ఏదైనా బలమైన కారణం వల్ల చనిపోతారు.
హ్మ్. హుహు. హ్మ్. ఆ!
వీళ్ళకి బ్రతకాలని మనసులో లాగుతుంటుంది, కానీ ఆ కారణం వీళ్ళని చంపేస్తుంది.
హ్మ్.
సో ఆ బలమైన కారణం వల్ల వీళ్ళు బలవంతంగా మరణం పొందేటప్పుడు వీళ్ళు భయపడతారు, అయ్యో దానివల్ల నేను చచ్చిపోవాల్సి వస్తుంది, నాకు ఇంకా నాకు బ్రతకాలని అనే భావన ఉంటుంది, కానీ చనిపోతారు.
ఆ! హ్మ్.
ఈ భావనలో ఏం చేస్తారంటే ఈ ఆత్మ అనేది బయటికి పోకుండా మరొక జీవి మీద చేరి ఇది బ్రతకాలనుకుంటుంది. ఇది బ్రతకాలనే క్రమంలో ఏం చేస్తారంటే దాంట్లో ఉన్న ఆత్మ లాగేసి నేను జొరబడాలనే భావనకు వెళ్తుంది.
హ్మ్. ఆహా!
ఆత్మ అనేది పోతే ఆ శరీరం కూడా పడిపోతుందిగా, కానీ ఆ విషయం ఈ ఆత్మకు తెలియదు కదా, ఈ ప్రేతాత్మకి.
అంతే గదా! తెలీదు. ఆ!
దీనివల్ల ఏమవుతుందంటే ముఖం పాలిపోవటం, పిచ్చి పిచ్చి కలలు రావటం, ఎప్పుడు ఒళ్ళు నొప్పులు చేయటం, ఇత్యాది లక్షణాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరుకోని జ్వరాలు రావటం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కానీ దాన్ని చాలా గట్టిగా పూజ చేయాలి, అంత తేలిగ్గా పోవు.
హ్మ్.
ఇది హనుమాన్ తంత్రం కానీ కాళీ తంత్రం కానీ పూజ చేయాలి.
ఆహాహా! హ్మ్.
ఈ కాళీ తంత్రం అనేది కాళీ ఉపాసకుల దగ్గరికి వెళ్తే ఇలాంటివి చాలా సింపుల్గా వెళ్ళిపోతాయి.
హ్మ్.
కాళీ తంత్రం అనేది చాలా గట్టిది కనుక ఉన్న దశమహావిద్యల్లో అతి గొప్ప విద్య, మొదటి విద్య కాళీతంత్రం.
పవర్‌ఫుల్. హ్మ్. హ్మ్.
ఈ కాళీలో కూడా రకాలు ఉంటాయి.
హా!
దక్షిణ కాళీ, భద్రకాళి, శ్మశాన కాళీ, చండీ కాళీ, ఇలా రకాలు ఉంటాయి. 8 రకాలు ఉంటాయి.
హ్మ్.
వీటిలో దక్షిణ కాళీ చేసిన వారు రామకృష్ణ పరమహంస.
ఆహా!
రామకృష్ణ పరమహంస దక్షిణ కాళీ దర్శనం పొందారు.
హ్మ్.
శ్మశాన కాళీ చేసిన వారు త్రైలింగ స్వామివారు.
హ్మ్.
త్రైలింగ స్వామివారి తల్లి చనిపోయిన తర్వాత ఆయన శ్మశానంలో ఖననం చేసిన తర్వాత తల్లిని ఎక్కడైతే ఖననం చేశారో అక్కడే 10 సంవత్సరాల పాటు సాధన చేశాడు.
ఆ! 10 సంవత్సరాల పాటు.
అక్కడి నుంచి మన రాజమండ్రి అయినా మా ఆయనగారిది.
ఆహాహా!
అక్కడి నుంచి ఇక ఒక్కొక్క ప్రాంతం వెళ్తూ గురువు ద్వారా వెళ్ళిపోతూ కాశీలో స్థిరపడిపోయారు. 150 సంవత్సరాలు కాశీలో ఉన్నారు.
ఓకే. ఓకే.
300 సంవత్సరాలు బ్రతికారని బ్రిటిష్ వారు గెజిటెడ్ నోట్ చేశారు.
హ్మ్. హుహుహు.
కాళీ సాధకులు. కాళీ అనేది చాలా శక్తివంతమైన సాధన.
హ్మ్.
కానీ అమ్మవారు రూపం చూడడానికి భయంగా ఉంటుంది.
కనిపిస్తారా? సాధన చేసే వాళ్ళకి అమ్మవారు దర్శనమవుతారా?
వినిపిస్తారు కూడా. నాకు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారని ఇలాంటి వాటికి రాను నేను.
వినిపిస్తారు. ఆ!
ఎందుకంటే ఇది చాలా నిగూఢమైన అంశం.
ఆ!
శాస్త్రం ఏం చెప్పిందంటే అమ్మ, సృష్టికారమైనటువంటి సంసారం, భార్యాభర్తల సంసారం కనుక 4 గోళ్ల మధ్య ఎంత గుట్టుగా సాగాలో అంతకి 100 రెట్లు గుట్టుగా ఒక సాధకుడి యొక్క సాధన సాగాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేశారు, చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరు దాన్ని బయట వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చేయండి వశీకరణం అయిపోతారు, లవంగాలు కట్టుకోండి డబ్బులు వస్తాయి, అందరూ లవంగాలు కట్టుకుంటాంగా.
హ్మ్. <chuckles> అవును.
అవునమ్మా, మీరు కూడా ఇవన్నీ చేయటం ఎందుకు?
అంతే.
స్టూడియోలో కాసిన లవంగాలు 4 3 4 కుప్పలు పోసుకున్న అందరికి వస్తాయిగా.
అంతే.
అది కాదు నాన్న, సాధన ఖచ్చితంగా సాధన చేయాలి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఖచ్చితంగా గురువు పర్యవేక్షణలో చేయాలి.
హ్మ్.
ఎందుకు గురువు పర్యవేక్షణలో చేయాలంటే, ఇప్పుడు ఎంబీబీఎస్ అయిన డాక్టర్ని కూడా మరో డాక్టర్ దగ్గర ట్రైనింగ్ పంపిస్తారు.
అవును.
ఎందుకని? నువ్వు పుస్తకాల్లో చదివింది వేరు, వాస్తవంలో చేసేది వేరు.
అంతే.
ఎక్కడైనా సరే అమ్మా, గురువు ఏది చెప్పాడో అది చేయాలి. ఈ విషయం జాగ్రత్తగా వినండి. గురువు ఏది చెప్పాడో అది చేయాలి సాధకుడు, శిష్యుడు అనేవాడు.
అదే. ఇప్పుడు అందరూ హ్మ్.
కానీ ఇంకొక విషయం నాన్న, కానీ గురువు ఏం చేస్తున్నాడో నువ్వు అది చేయకూడదు.
హ్మ్.
గురువు ఏది చెప్పాడో అది చేయాలరా తల్లి, కానీ గురువు ఏం చేస్తున్నాడో అది చేయకూడదు.
అది మాత్రమే. హ్మ్.
గురువు అన్ని సాధనలు చేసి పూర్తి చేసిన తర్వాత ఆయన ఏదైనా చేయగలడు.
హ్మ్.
గురువు గారు అది చేశారని నేను చేస్తాను, చేయకూడదు.
హ్మ్.
గురువు ఏం చెప్పాడో అది చేయాలి.
హ్మ్.
నా గురువు నాకు సగం వరకు నన్ను యోగి పూర్ణచంద్ర మహారాజు గారు నడిపించి లింగైక అమ్మవారి లక్ష్మి లలితాదేవిలో ఐక్యమైపోయారు.
ఐక్యమైపోయారు.
2 సంవత్సరాలు బాధపడ్డాను.
హ్మ్.
నాకెట్లా, ఏంటిది ఏంటిది ఏంటిది, అమ్మవారిని విపరీతమైన సాధన చేశాను, ఖాళీ సాధన.
హ్మ్.
మరి నా గురువు నాకు నేర్పెళ్ళాడు కదా, అన్నీ అసంపూర్ణంగా ఉండిపోయాయి. నా జీవితం ఎట్లా, నా జీవితం ఎట్లా అంటే ఒక చోట వేద సదస్సు జరుగుతుంది.
ఆ! హ్మ్.
వేద సదస్సుకు నన్ను కూడా ఆహ్వానించారు. హిమాలయ బాబా ఆయన గారు కూడా హిమాలయాల నుంచి వచ్చారు.
ఆహా!
అక్కడ సిద్ధయోగి గారు వచ్చారు.
హ్మ్.
సిద్ధయోగి గారు వచ్చినప్పుడు అక్కడ నేను స్పీచ్ ఇచ్చాను.
ఆ!
ఇట్లాగే స్పీచ్ ఇచ్చి వచ్చి పక్కన కూర్చుంటే, నువ్వు బాధపడకు, గురువు లేడని నువ్వు బాధపడకు, రా అని చెప్పి నన్ను చేయబట్టి గదిలో తీసుకెళ్ళి, మా బాబు కూడా ఉన్నాడు అక్కడ, లోపల తీసుకెళ్ళి భోజనం పెట్టారు.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
మొట్టమొదటిసారి నాకు భోజనం పెట్టి, గురువుగారు నన్ను శిష్యుడిగా అంగీకరిస్తారా అని అడిగాను.
ఆహా! హ్మ్.
చూద్దాం, అలా అడగకూడదు అన్నారు.
హ్మ్.
తర్వాత ఎన్నో
ఆ!
పరీక్షలకు నెగ్గి, ఆ పరీక్షల్లో నెగ్గిన తర్వాత ఈ ఖాళీ సాధనని గురువుగారు నాతో పూర్తి చేయించారు.
ఎటువంటి పరీక్షలు మేము తెలుసుకోవచ్చా?
అవి చెప్పిన అర్థమయ్యాయి కావు.
హ్మ్.
ఓకేనా?
ఆ!
ఒక గురువు శిష్యుడికి ఏ విధంగా పరీక్షలు పెడతారనేది ఆ క్షణంలో ఆ టైంలో ఏదైనా పెట్టవచ్చు, అంతే.
హ్మ్. ఆ!
దారిని వెళ్తూ వెళ్తూ మనం వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
గురువు వచ్చిన దాకా నిలబడాలి మనం. లేదా గురువుగారు నేను పలానా సార్ ఉన్నారు రమ్మంటే అప్పుడు వెళ్ళాలి.
ఆహా!
ఇలాంటివి చాలా ఉంటాయి.
ఓహ్!
అన్ని సాధన కూడా చాలా కఠినంగా ఉంటుంది. ఖాళీ సాధన అంటే శ్మశానాల్లో చేస్తారు, రోడ్లెంబడి చేస్తారు, బట్టలు లేకుండా చేస్తారు.
హ్మ్.
ఇలాంటివన్నీ ఉన్మాద ప్రవృత్తులు.
హ్మ్.
నేను నాకు దేవస్థానంలో చేశాను. మన అఖిలాండేశ్వర అమ్మవారి దేవస్థానం, మా గురుదేవులు యోగి పూర్ణచంద్ర మహారాజు గారు వారి స్వహస్తాలతో శుద్ధమైన తాంత్రిక విధానంలో, వేదోక్తంగా కాదమ్మా, శుద్ధమైన తాంత్రిక విధానంలో అమ్మవారిని సర్వజ్ఞ పీఠం నాకు పీఠాన్ని ప్రకటించి, నన్ను పీఠాధిపతిగా ప్రకటించి 2016 అక్టోబర్ 2వ తేదీన దసరా నవరాత్రుల మహోత్సవాల్లో తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ప్రతిష్ఠించారు.
ఆహా! హ్మ్. హ్మ్.
నేను నా గుడిలోనే నేను ఖాళీ సాధన మొత్తం పూర్తి చేశాను.
హ్మ్. ఎన్ని సంవత్సరాలు పట్టింది మీకు సాధన కంప్లీట్ అవ్వడానికి?
2007
హ్మ్.
22,
హ్మ్.
మరి నాకు సిద్ధయోగులు గారు వచ్చిన తర్వాత కదా పూర్తి అయిపోయింది.
అవును. అవును.
2007 నుంచి మొదలు పెడితేను 2022కి పూర్తయింది.
హ్మ్. ఓకే.
లెక్కేసుకోండి, 13 సంవత్సరాలు పట్టింది, 13, 15 సంవత్సరాలు పట్టింది.
హ్మ్. ఆ! 15, 16 సంవత్సరాలు పట్టింది ఇది.
ఇప్పుడు ఎలా ఉన్నారు సాధకులు?
హ్మ్.
ఇవాళ మంత్రం ఇచ్చారు గురువు గారు, మనకి ఎప్పుడు ఫలితం వస్తుంది?
<chuckles> ఆ!
మనం నెల చేసామే, 2 లేదు నాన్న, నెల 2 నెలలు.
హ్మ్.
అసలు మనకు ఒక దేవతా మంత్రం మనకు అర్థం కావాలంటే అమ్మ, నువ్వు ఆగకుండా రోజుకు 3 గంటల చొప్పున 180 రోజులు సాధన చేయాలి, జపం చేయాలి.
హ్మ్.
అప్పుడు నీకు ఆసనం అంటే ఎలా కూర్చోవాలో అర్థమవుతుంది.
హ్మ్.
హ్మ్.
అర్థమైందా?
కూర్చునే విధానం గూడా ముఖ్యమా?
చాలా ముఖ్యం నాన్న.
అంటే అది కంప్లీట్ మీరు ఉపాసనా పరులుగా ఉన్న వాళ్ళకా? మాలాంటి సామాన్యులకు కూడానా?
ఎవరైనా ఒక మంత్ర సాధన చేయాలంటే ఆసన శుద్ధి కావాలి, ఆత్మశుద్ధి కావాలి, శరీర శుద్ధి కావాలి.
హ్మ్. హ్మ్.
గురువు శరీర శుద్ధి చేసి నీకు మంత్రాన్ని ఇస్తాడు.
ఆ!
ఈ మంత్ర సాధనలో ఇన్నాళ్ళు దీన్ని చెయ్యి అంటాడు, చేయాలి.
హ్మ్.
చేస్తే అప్పుడు మనం ఆత్మశుద్ధి శరీర శుద్ధి సాధించుకున్నాం అనే విషయం మనకు ఎలా తెలుస్తుందంటే అక్కడి నుంచి ఇంకో మెట్టు ఎక్కిస్తారు గురువు సాధనలో.
హ్మ్.
లేదు నానా, మా గురుదేవులు నన్ను బంగారం అంటాడు.
హ్మ్. హ్మ్.
లేదు బంగారం ఇంకా చేయాలి అంటే చేయటమే.
హ్మ్.
అంటే మనం ఎక్కడో పొరపాటు చేశాం.
చేశాము.
వారాహి సాధన 40 రోజులు ఇచ్చారు దీక్ష నాకు, 6 నెలలు చేయించారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అవ్వలేదు దీక్షలో, వారాహి దీక్షలోనే ఉన్నాను నేను.
ఆ! అవునా?
రేపు పౌర్ణానికి అవుతుంది, పౌర్ణానికి పూర్ణం అవుతుంది నాన్న అన్నారు నిన్నే గురుదేవులు.
ఓకే. ఓకే. ఆహా!
40 రోజులు దీక్ష, మండల దీక్ష కాలం అని వారాహి దీక్ష ఇచ్చి 6 నెలలు చేయించారు.
హ్మ్. ఎందుకని? మీరు లోపం చేస్తున్నారా? లేదంటే ఏంటి?
ఎందుకని అనే ప్రశ్న గురువును అడగకూడదు. అడిగిన రోజు నువ్వు శిష్యుడిగా పనికిరావు.
ఒకవేళ మీకేమైనా అర్థమైందా? ఎందుకు ఇలా జరుగుతోంది అని గురువుగారిని ప్రశ్నించకపోయినా?
అంటే వారాహి దీక్ష అనేది శక్తి దీక్ష, అంటే మనకు బాడీ గార్డ్.
హ్మ్.
నాకు భవిష్యత్తులో ఆమె అవసరం ఎక్కువగా ఉన్నదేమో.
ఓహ్!
ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో, లౌకిక ప్రపంచంలో శత్రువులు కనిపిస్తారు నాన్న, ఆధ్యాత్మిక ప్రపంచంలో శత్రువులు కనిపించరు.
హ్మ్. ఆ! ఆ!
కనుక ఆధ్యాత్మిక ప్రపంచంలో నాకు భవిష్యత్తులో ఏమైనా శత్రు బాధలు ఉంటాయేమో శత్రువుల వలన, కనుక అది నా వరకు చేరకూడదంటే ఏమని చేయవలసి ఉంటుందేమో.
హ్మ్. హ్మ్.
నాకు అసలు ఆలోచన కూడా లేదు. గురువుగారి వారాహి నవరాత్రులప్పుడు గురువుగారి ఫోన్ చేశారు, నాన్న నీ వారాహి దీక్ష ఇస్తున్నా మొదలుపెట్టున్నారు, మొదలుపెట్టాం.
హ్మ్.
41 రోజులు అయిపోయింది గురుదేవాని ఫోన్ చేశాను.
హ్మ్.
మెసేజ్ పెట్టమే, వారు స్పందిస్తే మనం తిరిగి ఫోన్ చేయాలి, అంతేగాని ఫోన్ చేయకూడదు.
ఆహా!
మెసేజ్ పెట్టాము, అందులోంచి మెసేజ్ నాకు ఫార్వర్డ్ అయింది, నాన్న నీ దీక్షను 6 నెలలు పొడిగించాను చేసుకో. మరి అంత కఠినంగా ఉంటుంది వారాహి దీక్ష అనేది.
అవును. అవును.
మరి 6 నెలల నుంచి చేస్తున్నాడు చిన్న విషయం.
హ్మ్.
దీక్షలు అనేవి గురుముఖంగానే తీసుకోవాలి, గురువు ఆధ్వర్యంలోనే చేయాలి, గురువు ఆధ్వర్యంలోనే దాన్ని ముగించాలి
హ్మ్. హుహుహుహు.
దీక్ష. అప్పుడు నువ్వు సాధకుడిగా శక్తిపరుడు అవుతావు.
హ్మ్.
నేను మంత్రం చేశాను నాకేం తెలియలేదు, నేను కొన్ని రోజులు సాధన చేశాను తెలియలేదు, లేకపోతే మేము 10 సంవత్సరాలు సాధన చేస్తున్నామని ఎర్రబట్టలు కట్టుకుంటే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఏమా ఇప్పుడు కెమెరాలు చిప్పు లేకుండా ఎంతసేపు వీడియో తీస్తే ఉంది.
అంతే. వృధా.
ఇప్పుడు కొంతమంది ఒక 6 నెలలకు సంవత్సరానికి ఫేడ్ అవుట్ అయిపోతూ ఉంటారు. ఎందుకని?
హ్మ్.
ఏదో కాస్త కూర్చు చేసినటువంటి శక్తి సాధనా ఫలం అనేది నీ చుట్టూ కొంత ఆరాం ఉంటుంది.
హ్మ్.
ఈ లౌకిక ప్రపంచంలో కొన్ని రోజులు నువ్వు మెరుస్తావు.
అంతే.
తర్వాత ఒక గురువు అనేవాడు నాన్న నిత్య సాధకుడై ఉండాలి, నిత్యం సాధన చేస్తూనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
దీపం అనేది వెలుగుతూ ఉంటేనే మరొక దీపాన్ని వెలిగించగలదు, చీకట్లో నీకు దారి చూపించగలదు.
హ్మ్. అవును.
గురువు అనేవాడు నిత్యం వెలుగుతూనే ఉండాలి, అంటే నిత్యం సాధన చేస్తూనే ఉండాలి.
హ్మ్.
ఇది మా గురుదేవులు మాకు చెప్పినటువంటి మాట.
హ్మ్.
మా పూర్ణచంద్ర మహారాజు గురుదేవులు కానీ సిద్ధయోగులు వారు కూడా చెప్పినటువంటి మాట.
హ్మ్.
పూర్ణచంద్ర మహారాజు గారి యొక్క సాధనలో ఉన్నప్పుడు కొంచెం ఉద్వేగంగా ఉండేవాడిని, ఆవేశపూరితంగా ఉండేవాడిని.
ఆ!
సిద్ధయోగి గారి శిష్యరేఖంలోకి వచ్చిన తర్వాత, శిష్యుడిగా నన్ను అంగీకరించిన తర్వాత, నేనాటంగా శిష్యుడిగా వారు అంగీకరించిన తర్వాత, మొట్టమొదటిసారి ఒక గురువుగా వారిని దర్శించుకున్న తర్వాత నాలో వచ్చిన మార్పు, నా యొక్క ఆవేశం అనేది నాకు కానరాకుండా పోయింది.
హ్మ్. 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 గురువుగారు కూడా అలానే ఉంటారు కదా!
ఖాళీ
శాంతంగా. అంటే మీ విషయంలో కూడా అలానే ఉంటారా? మా అందరితో అలా ఉంటారా?
లేదమ్మా, చాలా కఠినంగా ఉంటారు శిష్యుల విషయంలో.
హ్మ్.
ఏది చెప్పారో అది చేయాలి అంతే.
హ్మ్.
అలా ఇప్పుడు తండ్రి ఎందుకు కోపడతాడు? బిడ్డ బాగుండాలనే కదా.
అంతే.
కానీ చాలా ప్రేమగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
సాధన విషయంలో అసలు చాలా కఠినంగా ఉంటారు.
ఆహా!
కొంచెం దీనికి చెప్పాను కదా చేయి, ఇంకా అడగకూడదు.
ఆ! మొన్న నాతో జెప్పారు. ఇలా మీ పేరు జెప్పి, నా శిష్యుడే అమ్మా. ఇలా మీరు అందరితో ఇలానే ఉంటారా? నాన్న, తల్లి, బంగారం అని పిలుస్తుంటారు నన్ను గూడా.
బంగారం అని అంటారు,
ఆ! నేను మీరింతే ప్రేమగా ఉంటారా? మామూలుగా శిష్యుల విషయంలో గూడా అలా ఉంటే వినరు కదా! మీ శిష్యులు ఎలా ఉంటారని నేను అడిగా అనమాట. లేదు నాన్న, సందర్భం వచ్చినప్పుడు మాత్రం ఎంత దండించాలో అంత దండిస్తాను.
దండిస్తారు.
నేను దండిస్తున్నా అనేది గూడా వాళ్ళకు అర్థం అవ్వకుండానే నేను ఒక మాటలోనే అర్థమయ్యేటట్టుగా తెలియజేస్తాను అని జెప్పి.
అవును అవును అవును
నేను అనుకున్న ఆ రోజే ఈ క్వెషన్ మిమ్మల్ని ఖచ్చితంగా అడగాలని, మాటల్లో మీరే ఆ మాట తీసుకొచ్చేసారు.
అవును, ఖచ్చితంగా దండిస్తారు.
హ్మ్.
ఒక కార్యక్రమానికి వెళ్ళాం, ఈ హైదరాబాద్ దగ్గరికి, వరంగల్ దగ్గరికి వచ్చాం.
ఆ!
గురువుగారు ఉదయం టిఫిన్ చేయరు, అల్పాహారం స్వీకరించరు.
హ్మ్.
అక్కడ కార్యక్రమం జరుగుతుంది, ఒక హోమం జరుగుతుంది, ఒక 15 రోజుల క్రతువు.
హ్మ్. హ్మ్.
అందులో నాతో ఒక హోమం చేయించాలని చెప్పి ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చారు.
హ్మ్.
నేను ఖాళీ సాధకుడు కదా, ఖాళీ హోమం నాతో చేయించాలి నాన్న, నువ్వే వచ్చి హోమం చేయాలన్నారు.
ఆ! ఆహా!
చేశాను, వెళ్ళాను, అందరం వెళ్ళాం.
ఆహా! ఆ!
అక్కడ నా శిష్యుడు ఉన్నాడు ఆ ప్రాంతంలో.
ఓకే. ఓకే.
నేను అలాగని నా శిష్యుడు నన్ను ఎత్తుకుంటూ వచ్చాడు.
హ్మ్.
వచ్చిన నా కోసం నా శిష్యుడు ఏం చేశాడు, ఉదయాన్నే అల్పాహారం తీసుకొచ్చాడు.
హ్మ్.
ఇక్కడ ఈ గురువుగారు ఏం చేశారు, గురువుగారు నా కోసం టిఫిన్ చేయించారు. ఆ రోజు ఎప్పుడు లేనిది ఆ రోజు ఆశ్రమంలో టిఫిన్ చేయించారు భక్తులందరికీ.
ఆహా! ఆహాహా!
నా శిష్యుడు వచ్చాడు, వాడు ఉదయాన్నే టిఫిన్ నాకు టిఫిన్ చేయడం అలవాటు, నన్ను ఉదయాన్నే అల్పాహారం తీసుకోవడం అలవాటు, వాడి కోసం టిఫిన్ చేయండి అని చెప్పారు.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ విషయం నా దాకా రాలేదు.
హ్మ్.
నా శిష్యుడు తీసుకొచ్చిన టిఫిన్ నేను చేశాను.
అరెరే! ఏం జరిగిందప్పుడు?
ఏదైనా జరగండొచ్చు,
ఏదో పెద్దగానే జరిగుంటది.
ఏదైనా జరగండొచ్చు.
ఆ!
బయటికి వెళ్ళిపోవన్నారు, పాదాల మీద పడ్డాను.
ఆ!
తర్వాత చెప్పారు, మీకోసమే చేయించారు అల్పాహారం, మీరు చేయలేదు అని.
ఆ! హ్మ్.
భోజనానికి వంట అయ్యేంతవరకు ఉండి ముందుగా నేనే భోజనం చేసి బయటికి వెళ్ళాను,
హ్మ్. అక్కడిదిక్కడ బ్యాలెన్స్ చేసి కోపం తగ్గించారు.
బ్యాలెన్స్ చేశాను, తగ్గించాను.
ఆ!
ఎందుకంటేనమ్మా గురువులు ఏదైనా, గురువు అంటే తల్లి తండ్రి ఇద్దరు ఉంటారమ్మా.
ఆ!
గురువులో తల్లి ఉంటుంది, తండ్రి ఉంటాడు, ప్రేమ ఉంటుంది, కట్టు మనకి కోపం కాదు, అది క్రమశిక్షణ ఉంటుంది.
తండ్రి ఉంటాడు. కోపం. హ్మ్. హ్మ్. అంతే. ఒక మంచి మార్గంలో తీసుకెళ్ళడానికి.
క్రమశిక్షణ ఉంటుంది. రెండు. ఇప్పుడు నా గురువేగా నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది, అవునా?
హ్మ్. అవును.
ఇప్పుడు నా మీద ఎంత నమ్మకం ఉండి ఇక్కడ కూర్చోబెట్టగలిగారు, నేను ఆ నమ్మకం నిలబెట్టుకోవాలి కదా.
అవును. హ్మ్.
అందుకని గురువుని ఎప్పుడూ కూడా అనుసరించండి, అనుకరించొద్దు.
హ్మ్. అనుకరించొద్దు అంటే?
ఇప్పుడు ఒక గురువుకి ఇంత పొడుగు, అదే ఇప్పుడు ఒక గురువుకి ఇంతవరకు గడ్డ ఉందని నువ్వు కూడా గడ్డం పెంచొద్దు.
మీరిందాక చెప్పిన విధానము ఆయన చేస్తున్నది మనం చేయకూడదు. ఓహ్!
నీ గురువు గోచి పెట్టుకొని తిరిగారని నువ్వు కూడా గోచి పెట్టుకొని తిరగొద్దు.
హ్మ్.
ఓకేనా? నీ గురువు గంజాయి తాగాడని నువ్వు గంజాయి తాగొద్దు.
హ్మ్.
నీకు సాధనలో నీకు ఇది చేయమని చెప్పాడు కదా, అదే చెయ్యి.
హ్మ్.
గురువు ఏమి చెప్పాడో అది చేయి, గురువు ఏం చేస్తున్నాడో అది చేయదు.
హ్మ్.
ఇది నా గురుదేవులు నాకు చెప్పిన మాట.
ఆ!
నేను అందరికీ ఈ టీవీ షో ద్వారా బయటికి వెళ్తాం కనుక అందరికీ చెప్తున్నాను, గురువుని అనుకరించొద్దు, అనుసరించండి.
హ్మ్. ఓకే.
గురువు చెప్పింది మాత్రమే చేయండి. గురువు చేసేది ఎప్పుడు మీరు చేయకండి.
హ్మ్. చేయకూడదు.
గురువు చేసేది నువ్వు చేసావా, నీ పతనం అక్కడే ప్రారంభమైంది.
హ్మ్.
ఇప్పుడు ఎలక్ట్రికల్ ఇంజనీర్ అమ్మా ఆయన, కరెంటు ఏ వైర్ ఎక్కడ పెట్టాలో ఆయన తెలుసు, ఆయన పట్టుకొని పెడతాడు, స్క్రూ డ్రైవర్ కూడా లేకుండా పెడతాడు.
అవును.
నేను నిన్నగా మొన్న ఐటీఐ స్టూడెంట్, నేను పట్టుకుంటే కుదురుద్ది? ఒక దాంట్లో ఒకటి పెడితే ఇన్వాన పోతావు, లేకపోతే మొత్తం బ్లాస్ట్ అయిపోతుంది.
అంతే కదా! అదన్నా బ్లాస్ట్ అవుతది.
కనుక గురువుని అనుకరించొద్దు, అనుసరించండి.
హ్మ్. ఓకే.
ఇది చాలా ముఖ్యమైన విషయం.
ఇప్పుడు గురువులు, యోగులు అనగానే చేతిలో ఖచ్చితంగా ఏదో ఒక దండం అనేది ఉంటుంది. అది మీరు చేసిన సాధనలను బట్టి ఆ దండం అనేది ఒక్కొక్కరికి ఒక విధానం ఉంటుందా? ఎలా ఉంటుంది? చాలా వరకు అందరి చేతిలో త్రిశూలం ఉంటుంది. లేదు అనంటే ఒక కట్టె లాంటిదే ఏదో ఒక దండం ఉంటుంది ఒక ఆకారంలో. మీ చేతుల్లో చూస్తే ఎవరి చేతిలో చూడని రకంగా పామునే పట్టుకొని వచ్చినట్టు సుబ్రహ్మణ్య స్వామిని చూస్తున్నామా ఏంటి అనిపిస్తోంది. ఏంటండి?
ఇప్పుడు చేతిలో ఉండేవాటిని దండ అంటారు.
హ్మ్.
ఏకదండ, త్రిదండ, త్రిదండ అని ఉంటాయి. స్వామీజీలు అవి వేరు.
హ్మ్.
ఏమ్మా, శక్తి ఉపాసకులకి చేతిలో త్రిశూలం ఉంటుంది.
హ్మ్.
అది వాళ్ళు అమ్మవారి పూజలో పెట్టుకుని బయటకు వచ్చినప్పుడు వాళ్ళు నెగిటివ్ ఆరా ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర రాకుండా ఉండటానికి చూస్తుంది.
ఆ!
ఇది వచ్చేసి నాగాస్త్రం నాన్న.
హ్మ్.
ఇది మా గురువులు దాదాపుగా రాజశ్యామల లాంటి మహాయాగాల్లో కూడా పెట్టి దీన్ని అనుష్ఠానపరిచి మాకు బహుకరించారు.
హ్మ్. ఆహా!
ఇది నాగాస్త్రం.
ఇప్పుడు హ్మ్.
దీనితో నాగబంధం కూడా వేయగలం,
ఆహా!
నాగబంధం కూడా వేయగలం.
ఆ!
ఇది ఉన్న చోటకి నెగిటివ్ ఆరా రాదు.
హ్మ్.
కనుక దీన్ని మొన్న చెప్పాక, ఇందాక చెప్పాను కదా, ఇళ్లలోకి వాళ్ళ ఇంట్లోకి మనుషులు కూడా వచ్చి తిరుగుతున్నట్లుగా ఉంది భావన అని చెప్పి ఆ ఇంట్లోకి తీసుకెళ్ళాను.
అవును. అవును. హ్మ్.
మళ్ళీ ఇవాళ ఇక్కడ తీసుకొచ్చాను.
అవునా?
బయట ప్రపంచంలోకి ఎక్కడా లేదు, తీసుకెళ్ళాం.
ఆ!
తప్పనిసరి అయితే తప్ప ఈ నాగబంధం అనేది బయట ప్రపంచంలోకి రాదు, అసలు కనపడదు.
హ్మ్.
దీని తీసుకెళ్ళాం, అంత అవసరం ఉండదు.
తీసుకెళ్ళకూడదా అలాగా? హ్మ్. హ్మ్.
మన అవసరం అనుకున్న చోటకి ఇది తప్పదు అనుకుంటేనే ఇక్కడికి పోవాలి.
హ్మ్.
ఎటువంటి బంధనాలున్నా ఈ యొక్క నాగాస్త్రం బయటకు వస్తే అక్కడ తెగిపోతాయి.
హుహుహు.
అక్కడ చండా ప్రయోగం జరిగింది కనుక అక్కడికి తీసుకెళ్లాల్సి వచ్చింది.
హ్మ్.
వెళ్ళినా కూడాను పూర్తిగా కాషాయ వస్త్రంతో బంధించబడి ఉంటుంది, బయటికి కనిపించదు మామూలుగా.
ఆహాహా!
ఇక్కడ మాత్రం బయటికి తీశాను భక్తులు చూడండి.
ఒకవేళ అలా కనిపించడం వల్ల ఏంటి? ఏదైనా?
ఏమీ లేదు నాన్న.
ఏమీ లేదు.
అయితే వాళ్ళకి అదేంటో తెలుసుకోవాలని కుతూహలత పెరుగుతుంది.
అవును. అవును.
కనుక మనం వెళ్ళిన విషయం పక్కకి వెళ్ళి ఈ విషయం గురించి ఎక్కువ చర్చించాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
కనుక బయట ప్రపంచం చూడటానికి ఉండదు. ఇది గురుదేవులు ఇచ్చినటువంటి ఆజ్ఞ.
హ్మ్. ఆహాహా!
ఎక్కడైనా సరే బయట ప్రపంచంలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వస్త్రంతో పూర్తిగా నిండి ఉండాలి.
హ్మ్.
సామాన్యుల ముందు ఎక్కడా కూడా బయట ప్రపంచంలో ఉండకూడదు.
హ్మ్.
అత్యవసరం అయితేనే దాన్ని వినియోగించు అని గురుదేవులు ఆజ్ఞ ఇచ్చారు.
హుహుహు.
రాజశ్యామల యాగం పూర్తి చేసిన తర్వాత దీన్ని నా చేతిలో పెట్టారు మన సిద్ధయోగి గారు, మా గురుదేవులు.
అవునా?
వారి కృప.
అది
వారి చేతిలో త్రిశూలం ఉంటుంది కదా!
మా గురువు గారి దగ్గర త్రిశూలం ఉంటుంది, మా దగ్గర నాగులు ఉంటారు.
అవును.
అది
గురుగారు త్రిశూలం ఎవరిని తాకనివ్వరు. అలా ఇది కూడా ఎవరు తాకడానికి లేదా?
లేదమ్మా,
అసలు ఆ ఛాయలోకి కూడా రానివ్వరు గురువుగారు వచ్చినప్పుడు.
గురువు అసలు లేదుగా, ఛాన్స్ లేదు. మేము పట్టుకోవచ్చు. మా శిష్యులు మా గురువుగారి దగ్గర ఆ త్రిశూలాన్ని నేను ఒక్కనే పట్టుకోగలను, అందరికి కూడా ఎవరు మళ్ళీ.
అంటే అంత శక్తివంతమైనది కాబట్టి సామాన్యులు తాకడానికి వీలు లేదనా? లేదంటే తాకే అర్హత వాళ్ళకి లేదనా?
తాకే అర్హత లేదమ్మా, అర్హత అందరికీ ఉంటుంది, అది కాదు. దానికి ఒక శక్తి ఉంటుంది. గురువులు నిత్యం అనుష్ఠానపరిచి దాన్ని అభిషేకిస్తూ ఉంటారు గురుదేవులు. కనుక దానికి కొంత శక్తి ఉంటుంది. దాన్ని నువ్వు తట్టుకోగలిగావనుకో పర్లేదు, తట్టుకోలేకపోతే కనుక దాన్ని ఎవరిని ముట్టుకొని, అది అర్హత ప్రతి ఒక్కళ్ళకు ఉంది. ఇగో హిందూ ధర్మంలో వచ్చినటువంటి ఇబ్బంది ఇదే, వాడు అంటరాని వాడు, ఈ లోపల రాకూడదు, ఇలాంటివి చేయటం వల్లనే మనకు మత మార్పులు అవుతున్నాయి.
అంతే.
మన మత మార్పిడికి మనమే కారణం, ఇంకెవరో కాదు. కనుక అర్హత లేదనే పదం ఇక్కడ వాడొద్దు. గురువు అలా ఎప్పుడు కూడా చూడడు గురుదేవులు. కాకపోతే యోగ్యతను పరిగణలో తీసుకుంటారు. నువ్వు అంతకుముందు ఎలా ఉన్నావు, ఇంటి దగ్గర మాంసాహారం పూజించి వచ్చావు, దారిలో నీకేమైనా తగిలారేమో, నువ్వు స్నానం చేసావో లేదో.
ఓహ్!
మరి శుచి శుభ్రం అనేది మన సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం.
అవును. అవును.
కనుక అందులో గురువులు ఏం చేస్తారంటే ఒక ఆయుధాన్ని, దాన్ని అస్త్రమే అనుకో, ఆయుధమే అనుకో, ఆభరణం అనుకో, దాన్ని గురు పరంపరలో శిష్యుడికి ఇవ్వడానికి ఇష్టపడతారు.
ఆహా!
కనుక దాన్ని ఎవరిని ముట్టనివ్వరు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎవరన్నా శిష్యుడు ముట్టాడు అంటే వాడికి అనుగ్రహిస్తారు భవిష్యత్తులో అని అర్థం.
హ్మ్.
మరి నేనైతే ముట్టాను, మరి నాకు అనుగ్రహం ఉందో లేదో చూడాలి.
<laughs> ఓకే.
అదే అది
అయితే ఇప్పుడు మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం అనగానే మనకు గుర్తొచ్చేది భగవంతుడు, పూజలు ఇవన్నీ కూడా. ముఖ్యంగా మీరు ఇందాక చెప్పినట్టు హనుమాన్ చాలీసా చదువుకోమన్నప్పుడు బ్రహ్మ ముహూర్తంలో చదివితే ఎక్కువ ఫలితం అన్నారు. ముఖ్యంగా ఈ బ్రహ్మ ముహూర్తానికి చాలా విశేషం ఉంది అని చెప్పి, ఆ సమయంలో కనుక మనం ఏం చేసినా చేయకపోయినా భగవంతుడికి సంబంధించి కనీసం నిద్ర లేచి మనం నిత్యం చేసుకునే విధానాలైనా ఆచరించాలని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకని ఆ ముహూర్తంలో అంత గొప్ప ఏముంది అసలు?
బ్రహ్మ ముహూర్తం, ప్రాతకాలం, ప్రదోషకాలం, సంధ్యాకాలం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మ ముహూర్తం 4 గంటల నుంచి 6 గంటలకి.
హ్మ్.
ప్రాతకాలం అంటే ఉదయ గడియలు, సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి.
హ్మ్.
సంధ్యాకాలం అంటే సాయంత్రం 4 తరాల నుంచి 6 గంటల వరకు వచ్చేది కాదు.
హ్మ్.
ప్రదోషకాలం, అదే దాన్ని ప్రదోషకాలం అంటారు. సూర్యుడు ఉదయించక ముందు, ఉదయించిన తర్వాత, సూర్యుడు అస్తమించక ముందు అంటే అస్తమించే ముందు, అస్తమించిన తర్వాత, ఇవి శక్తివంతమైన సమయాలు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇది మన ఋషులు చెప్పారు. ఇవి చాలా శక్తివంతమైన సమయాలు.
హ్మ్.
ప్రదోషకాలంలో సాయంత్రం పూట గోవులు నడుస్తూ ఉంటే ఆ గోధూలి మీద కనుక పడితే మనం స్నానం చేయాల్సిన పని లేదు. దాన్ని గోధూలి స్నానం అంటారు, గిట్ల నుంచి స్నానాన్ని.
ఆ! ఓహ్! ఆ!
అది ఆ సమయంలో మనకి ప్రకృతి నుంచి శక్తి అనేది గట్టిగా ఉత్పన్నం అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఏమ్మా, దీన్ని మనం సద్వినియోగపరుచుకోవాలి, మన ఆరాన్ని ఉత్తేజపరచుకోవాలి.
హ్మ్. ఆ!
ఆ సమయంలో ప్రకృతి చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు చెప్పే ప్రతిదీ కూడా ప్రకృతి వింటుంది.
హ్మ్.